నరకానికి తీసుకెళ్లే ఆచరణలు మనందరికీ తెలిసిన విషయమే మొట్టమొదటిగా షిర్క్ ఇందులో డౌట్ లేదు ఎలాంటి అనుమానం కూడా లేదు కాకపోతే ఏంటంటే షిర్క్ గా చేస్తారు కొద్దిమంది కొద్దిమంది గా చేస్తారంటే అఫీషియల్గా అంటే బహిరంగంగా చేసేస్తారు అఫీషియల్ గా చేసేస్తారు అసలు భయపడరు అనమాట ఇక్కడ అల్లా అల్లా కల్లా మస్జిద్లోకి వచ్చేటప్పుడు టోపీ ఆడవాళ్ళేమో మన ముస్లిం యొక్క పెళ్లిల్లో మన ముస్లింల యొక్క శుభకార్యాల్లో నెత్తిమే చెంగి చేసుకొని ఇలాం వలైంబాబీ బావి బాబీ ఇస్లాం లేఖం బాబీ స్లాంకం పాప స్లాంలీం ఆపా స్లాంలీం పాప చేసేవన్నీ కూడా చండాలమైన షిర్క్ పనులు ఒక మాదిరి షిర్క్ కాదు మళ్ళీ డైరెక్ట్ గా వెళ్తారు డైరెక్ట్ గా దర్శనాలు చేసుకుంటారు డైరెక్ట్ గా సిరికి చేస్తారు మళ్ళీ ఇక్కడికి వచ్చేసేమో ఇస్లాంలీఖం బాబీ వాళ్ళకి కాదు ముందు మనకి సిగ్గు ఉండాలి హజరత్ అబ్దుల్లా బిన్ అంటున్నారు ఎవరైతే ఇస్లాంలో లేనటువంటి ఒక బిద్దతను తయారు చేస్తాడో ఒక బిద్దతును సృష్టిస్తాడో వారికి సలాం కూడా చేయకండి అంటున్నారు వీళ్ళు సిర్పు చేస్తున్నారు మనకు క్లియర్ గా తెలుసు మన బంధువుల్లోనే ఉన్నారు వాళ్ళకి మనం చెప్పడానికి మొహమాటాలు అడ్డొచ్చేస్తాయి బయటోళ్ళకైతే మొత్తం రచ్చ చేసేసి రవ్వ చేసేసి కాటర్లు ఎగరేసేసి అసలు ఏమనుకుంటున్నారా మసీద్కి మీరు ఎందుకు వస్తున్నారా అని చెప్పి అక్కడ బాగా చెప్తాం మనం ఇక్కడైతే మన ఫ్యామిలీయే కదా మొహమాటాలు అడ్డు వచ్చేస్తాయి అరే ఇస్లాం ధర్మం వచ్చిందే ఈ మొహమాటాలన్నీ పక్కన పెట్టాలి అబూ జహల్ ఎవరు ప్రవక్త గారి బంధువు కాదా అబూల్ అహద్ ఎవరండి ప్రవక్త వారి స్వయాన సొంత పెద్నాన కాదా అబు తాలీబ్ ఎవరండి ఎక్కడ దాకా మాట్లాడుకుంటున్నాం మనం అబు తాలిబ్ ఎవరు ప్రవక్త గారికి సహాయ సహకారాలు సొంత బాబాయే కదా ప్రవక్త ముహమ్మద్ సుల్సలం కలిమా చదవండి బాబాయ్ కనీసం చెవులో చెవులో చెప్పండి కనీసం మీకు తీర్పు తిన రోజున నేను అల్లాతో సిఫారసు చేస్తాను అని చెప్పేసి ప్రవక్త వారు అబు తాలీబ్ కు చెబుతూ ఉంటే కురాన్ లో ఆయత వచ్చేస్తుంది ఇన్నకలాహది మన హిన్నోహది మై యష ఎల్లాకె నది మీరు ఎవరికి తలుచుకుంటారో వాళ్ళకి రుజుమార్గం ఇవ్వలేరు నేను ఎవరికి తలుచుకుంటారో వాళ్ళకి రుజుమార్గం ఇస్తానని చెప్పి బంధుత్వాలు ప్రేమలు సంబంధాలు ఎక్కడి వరకు అంటే ఎక్కడి వరకు అయితే శరీరత్కి విరుద్ధమైన పనులు జరగవో అక్కడి వరకు మన బంధుత్వాలు చాలా బాగుండాలి వాళ్ళతో ప్రేమ ఆప్యాయులతో ఉండాలి మన రివర్స్ అయిపోయింది ఎలాగనుకున్నారు మనల్ని పర్సనల్ గా ఏదైనా చిన్న మాట అంటే పగ సాధించేస్తాం మనం పగ సాధించేస్తాం మనం ఆడమని ఆ మాట అంటాడా మా వదిన మాట అంటదా మా అక్క మాట అంటదా మా తోడుగోళ్ళ మాట అంటదా మా ఆడబుడిచి ఆ మాట అంటదా మా అత్తగారు ఆ మాట అంటదా మా కోళ్ళ మాట అంటదా పర్సనల్ గా ఏమన్నా అంటే చాలా ఫీల్ అయిపోతారు వీళ్ళు కానీ చండాలమైన పనులు సిరికి యొక్క పనులు డైరెక్ట్ గా పబ్లిక్ గా చేస్తూ ఉన్న ఒక మాట కూడా మాట్లాడడం మనం ధైర్యం చేసి ఉదయాన్ని వాళ్ళు తప్పుడు పనులు చేయకూడదు అక్క నువ్వు తప్పుడు పనులు చేయకూడదు చెల్లిని వాళ్ళ తప్పుడు పనులు చేయకూడదు ఆడపడిచని వాళ్ళు తప్పుడు పనులు చేయకూడదు అత్తగారు మీరు అలా వెళ్ళకూడదు పాళ్లను తప్పుడు పని చేయకూడదు చెప్పరు ఇక్కడ మొహమాటాలు అడ్డూ కానీ వీళ్ళకి మనసులో కొంచెం ఏదైనా పర్సనల్ గా అంటే మాత్రం సీరియస్ గా తీసేసుకుంటారు పగ సాధించేస్తారు అల్లాగే నబీస్ ఎస్ క్లియర్ గా చెప్పారు దాని సారాంశం ఏమిటి బంధుత్వం కలుపుకోవడం అల్లా సంతోషం కోసమే బంధుత్వం తెంచుకోవడం కూడా అల్లా సంతోషం కోసమే ఎందుకు మాట్లాడలేదండి ఎందుకు వాళ్ళతో బంధుత్వాలు తెంపుకుంటున్నారు మేము కావాలని తెంపుకుంటలేదు బై వాళ్ళు పర్సనల్ గా మమ్మల్ని లేదు అన్నారని తెంపుకుంటలేదు బై వాళ్ళు చేసే పనులు ఎలా ఉన్నాయంటే ఎంత చండాలమైన పనులు ఉన్నాయంటే జుమ్మా రోజు ఏమో మసీద్కు వస్తున్నారు మిగతా రోజులేమో ఎక్కడెక్కడికో వెళ్తున్నారు పోతే అందరూ డైరెక్ట్ పోయారు గొడవ వదిలిపోద్ది తప్పేం లేదు భై తప్పే ఉంది చెప్పండి లా కొత్త ధర్మం విషయంలో ఎవరి మీద ఎలాంటి బలత్కారం బలవంతం లేదు సత్యం అసత్యం వేరుగా ఉంది హక్కు నా హక్కు వేరుగా ఉంది మీకు అది బాగా ఇష్టమా ఎందుకో గొడవ వదిలిపోద్ది ఎందుకు ఈ డబల్ గేమ్ ఎందుకు మమ్మల్ని వేరే వాళ్ళ దగ్గర మళ్ళీ వాళ్ళు కానీ చూపించడాడుగా ఇక్కడ అదే కదా అవుతుంది ఆ సాయిబులు ఉన్నారండి చాలా మంచి వాళ్ళు అండి కూడా వెళ్తారు మా దగ్గర కూడా వస్తారండి ఈ సాయిబులు ఉన్నారండి చాలా చండాలమైన వాళ్ళు అండి వీళ్ళు ఎప్పుడు కూడా అల్లా అంటారండి మసీదు అంటారండి ఇంకా ఎక్కడికి పిలిచినా రారండి అంటే మీరేదో పత్తిత్తులాగా మేము పరికిమల్లు వాళ్ళగా మీరు అదే కదా చేస్తుంది ఇక్కడ